బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం క్రమంగా బలహీనపడుతుంది, అల్పపీడనంగా మారుతుంది. అయితే అల్పపీడనంగా మారినప్పటికీ దాని ప్రభావం ఎంతో కొంత మేర కనిపించబోతుంది. ఇప్పటికే శ్రీలంక సమీపంలో తీరం దాటిన తర్వాత చెన్నైకి సుమారుగా 400 కిలోమీటర్ల దూరంలో ఈ అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. దీని కారణంగా దక్షిణాంధ్రతో పాటు రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసేదానికి అవకాశం ఉంది. నిన్న కూడా చాలా ప్రాంతాల్లో చెదురుమదురుగా వర్షాలు పడ్డాయి. కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. ఇక ఈరోజు రేపు సోమవారం నాడు కూడా ఈ వర్షాలు కొనసాగడానికి అవకాశం ఉంది అన్నట్టు ఐఎండి భావిస్తోంది. దానికి తగ్గట్టుగా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అందరినీ అప్రమత్తం చేస్తోంది. మనం ఐఎండికి సంబంధించినటువంటి శాటిలైట్లో చాలా క్లియర్గా ఇప్పటి పరిస్థితిని చూడొచ్చు. వాతావరణం శ్రీలంకలో ఈ వాయుగుండం తీరాన్ని తాకిన తర్వాత తీవ్ర వాయుగుండం కాస్త వాయుగుండంగా మారి తమిళనాడు మీద కొంత ప్రభావం చూపించింది. తమిళనాడులోని నాగపట్నం, కడలూరు అలాంటి ప్రాంతాల్లో ఓ మాదిరి వర్షాలైతే నమోదయ్యాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిశాయి. ఆ తర్వాత ప్రస్తుతం ఇది దక్షిణాంధ్ర, చెన్నై సమీపంలో కొంత కేంద్రీకృతమై ఉన్నట్టు కనిపిస్తుంది. దాని తాకిడి మనం చూడొచ్చు. చాలా క్లియర్గా అనేక ప్రాంతాల్లో వాతావరణం మేఘావృతమై కనిపిస్తుంది. రాయలసీమ ప్రాంతం మీద ఎక్కువ దీని తాకిడి ఉండొచ్చు. ప్రధానంగా Tirupati, Chittoor, Annamayya, Nandyal, Kadapa, దాంతోపాటుగా Nellore, Prakasam, Bapatla ఇలాంటి జిల్లాల్లో తాకిడి ఉంటుందని అధికారికంగా అంచనా వేశారు. కానీ కొంత అలాంటి పరిస్థితి అయితే ఇప్పుడు నామమాత్రంగా ఉంది. బంగాళాఖాతంలో దాని తాకిడి చూడొచ్చు. చాలా సుదూర ప్రాంతం వైపు చాలా క్లియర్గా మేఘాల ప్రభావం కనిపిస్తుంది. కొన్ని చోట్ల చెదురుమదురు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇది రాగల 36 గంటల పాటు కొనసాగొచ్చు అని అంచనా వేస్తున్నారు. సోమవారం నాటికి అల్పపీడనం కూడా పూర్తిగా బలహీనపడి సాధారణ పరిస్థితి రావచ్చు అని ఐఎండి అంచనా వేస్తుంది. మనం ఇదే దృశ్యాన్ని మనం విండి వాళ్ళ సైట్లో మరింత క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ చెన్నైకి నెల్లూరుకి మధ్యలో ఈ తాకిడి కూసింత అల్పపీడన ప్రభావం కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడన ప్రభావం కారణంగా Nellore, Tirupati, Chittoor, Annamayya, Kadapa ఇలాంటి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. రేపటికి కూడా Bapatla, Prakasam ఇలాంటి జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల చెదురుమదురు వర్షాలు కురిసేదానికి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం వాతావరణం అల్పపీడనంగా, వాయుగుండం అల్పపీడనంగా బలహీనపడినటువంటి తరుణంలో కొద్దిమేర వర్షాల ప్రభావం ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అలాంటి సూచన అయితే లేదు. మరొక ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో పొగమంచు ప్రభావం అయితే కొనసాగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటుగా అల్లూరి, మన్యం, పోలవరం ఇలాంటి జిల్లాల్లో పొగమంచు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఉత్తరాంధ్రలో కనిష్ట ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. ముంచింగిపుట్టు లాంటి ప్రాంతంలో 6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత శనివారం రాత్రి నమోదయ్యింది. దాంతో రాగల కొన్ని రోజుల పాటు కూడా ఇదే రీతిలో కనిష్ట ఉష్ణోగ్రతల్లో తగ్గుదల కొనసాగుతుందని భావిస్తున్నారు. పొగమంచు ప్రభావం అయితే ఉండబోతుంది. సంక్రాంతి సందర్భంగా ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా తెల్లవారుజామున ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి. పొగమంచు తాకిడి ఉంటుంది కాబట్టి పొగమంచులో ప్రయాణాలు అనేక రకాలుగా రిస్క్తో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి జాగ్రత్తలు పాటించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అల్పపీడనం కారణంగా ఏర్పడినటువంటి వాతావరణ పరిస్థితులు. దక్షిణాంధ్రలో ఒకలా, ఉత్తరాంధ్రలో మరోలా చాలా క్లియర్ వేరియేషన్ అయితే కనిపిస్తుంది. అయితే కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమే ఉండడంతో పొగమంచు తాకిడి కొద్ది మేర తగ్గుతోంది. ఇది రేపు ఎల్లుండా కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సంక్రాంతి తర్వాత కూడా పొగమంచు ప్రభావం కొనసాగబోతోంది. ఇది latest weather update.